బ్రాహ్మణక్రాక యువజన సేవాదళం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర అరవింద కంటి ఆసుపత్రి తిరుపతి వారి సారథ్యంలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్తంగా ఆదివారం బ్రాహ్మణక్రాక గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. మూడు వందల ఎనభై తొమ్మిది మందికి వివిధ కంటి పరీక్షలు నిర్వహించారు. నూట పద్దెనిమిది మందికి కళ్లద్దాలు అందజేశారు. ఆపరేషన్ కోసం యాభై ఐదు మందిని బస్సులో తిరుపతిలోని కంటి వైద్యశాలకు తీసుకెళ్లారు. ఒకరోజు పాటు పరీక్షలు నిర్వహించి అనంతరం వీరికి ఆపరేషన్ చేసి మరలా ఉచిత బస్సులో వీరందరినీ బ్రాహ్మణక్రాక గ్రామానికి తీసుకొస్తారని నిర్వాహకులు పూసపాటి సుబ్బారెడ్డి, దేవరపల్లి పేరారెడ్డిలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన సేవాదళం సభ్యులు వేలమూరు శ్రీధర్ రెడ్డి, వంటేరు జయచంద్రారెడ్డి, డి వెంకటేశ్వర్లరెడ్డి, వేలమూరు చైతన్యారెడ్డి, భవన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ బ్రాహ్మణక్రాక గ్రామం జలదంకి మండలం ఈ ఈ స్కూ హై స్కూల్ ప్రాంగణంలో జరపబడుతున్నటువంటి ఉచిత కంటి వైద్య శిబిరము శ్రీ శ్రీ వెంకటేశ్వర అరవింద్ ఐ హాస్పిటల్ తిరుపతి వారు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసి అరవింద్ హాస్పిటల్ నుంచి సంపూర్ణంగా వైద్య సేవ వైద్యులు, టెక్నీషియన్స్ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపుగా మూడు వందల మంది కంటి సమస్య ఉన్నవాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకొని చెకప్లు చేయించుకొని దా తరువాత డాక్టర్ల పర్యవేక్షణలో వాళ్ళకి పరీక్షలు నిర్వహించి కంటి కంటి శుక్లాల ఆపరేషన్స్కి కొంత దాదాపుగా ముప్పై నలభై మంది వరకు ఆపరేషన్స్కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యానికి ఏర్పాటు చేశాం మేము. తిరుపతి నందు అరవింద్ ఐ హాస్పిటల్లో వాళ్ళకి శస్త్రచికిత్సలు చేయించి రేపు వాళ్ళకి శస్త్రచికిత్స చేయబడతాయి. తర్వాత వాళ్ళని జాగ్రత్తగా ఉచిత బ మా ఉచిత బస్సు సౌకర్యం కలగజేసి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతాము. వన్ మంత్ ఒక వన్ మంత్ దాటిన తర్వాత అదే వైద్యులు, అరవింద్ ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటి వైద్యులు వచ్చి వాళ్ళకి రివ్యూ చేసి ఆపరేషన్స్ అన్ని సక్రమంగా జరిగినాయని నిర్ధారించి ఈ విధంగా వాళ్ళకి పేదలకు, వైద్య వృద్ధులకు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ శిబిరానికి నిర్వహించేటటువంటి నేను, మా బ్రదరు పేరారెడ్డి గారు, మరియు మాకు సహకరించినటువంటి గ్రామ పెద్దలు వేలమూరి శ్రీధర్ రెడ్డి, మా మిత్రులు దేవరపల్లి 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 వెంకటేశ్వర రెడ్డి, మరియు భావనారాయణ గారు, అందరం కూడా ఇక్కడికి వచ్చి విచ్చేసి ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసి అందరికి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేసి ఈ శిబిరాన్ని చక్కగా నిర్వహించినాము. ఇందు సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు. సో మీకు కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈ
ఆయన ఫిబ్రవరి మార్చిలో చేసుకుంటా.
బాగానే
తెలిసిన వాళ్ళు
బాగా.
అవేం లేవు, అవంతా ఏం లేవు, బయలుదేరు.
అవేం లేవు, అవంతా ఏం లేవు, బయలుదేరు.
మందు అద్దాలంతా కాదు కానీ.
అదే.
అద్దాలు ఇచ్చారా? వాడికి ఆపరేషన్.
ఏడైతే ఎంఎస్ చూడు.